అందరికీ నమస్కారం. నేను మీ ఆయుర్వేద Dr Chittibhotla Madhusudan శర్మని. మనం ఈ వీడియోలో వెయిట్ లాస్ అయ్యేందుకు సులభ వైద్యం అనేటువంటి అంశాన్ని గురించి తెలుసుకోబోతున్నాం. గత కొన్ని వీడియోల్లో కూడా అసలు మనిషి బరువు ఎందుకు పెరుగుతాడు, బరువు పెరిగేదానికి కారణాలు ఏంటి, బరువు పెరగడం వల్ల ఎలాంటి లక్షణాలు వస్తాయి, భవిష్యత్తులో ఎలాంటి ఉపద్రవాలు ఎదురవుతాయి, అదేవిధంగా ఆ బరువును తగ్గించేందుకు తగ్గించుకునేందుకు ఆహారపరంగా ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, ఎలాంటి ఎక్సర్సైజ్ చేయాలి, ఎలాంటి క్షేమదాయకమైనటువంటి ఆహార ఔషధాలు వాడుకోవాలి మొదలగు వివరాలు తెలియజేయడం జరిగింది. ఈ వీడియోలో మరొక ఫార్ములాని ఈ వెయిట్ లాస్ అయ్యేందుకు మనం తెలుసుకోబోతున్నాం. దీనికి కావాల్సిన పదార్థాలు మూడే మూడు. ఈ మూడు పదార్థాల్లో కూడా మీకు ఇంచుమించు ఒక పదార్థం చాలామందికి తెలియకపోవచ్చు, మిగతా రెండు పదార్థాలు మీకు తెలిసినటువంటివి. అందులో మొట్టమొదటిది మీకు తెలియని పదార్థాన్ని గురించి చెప్తాను చూడండి. పునర్నవ చూర్ణం. బాగా నిదానంగా గమనించండి, చూడండి, నోట్ చేసుకోండి. పునర్నవ చూర్ణం, దీన్నే తెలుగులో గలిజేరు చూర్ణం అంటారనమాట. గలిజేరు, పునర్నవ అంటే కొత్త జీవితాన్ని ప్రసాదిస్తుంది అనమాట. ముఖ్యంగా అందరికీ కొత్త జీవితాన్ని ప్రసాదిస్తుంది. వెయిట్ ఉన్నటువంటి వాళ్ళు కూడా కొత్త శక్తిని ప్రసాదించేసి త్వరగా ఆ యొక్క సమస్య తగ్గేందుకు కూడా ఉపయోగపడుతుంది అనమాట. అంతేకాకుండా ఈ వెయిట్ ఉన్నటువంటి వాళ్ళలో క్రమక్రమంగా వెయిట్ ప్రభావం చేత కిడ్నీస్ కూడా డ్యామేజ్ అయ్యేటువంటి పరిస్థితి ఉంటుంటుంది. కాబట్టి మరి అలాంటి కిడ్నీస్ను కూడా రక్షించేందుకు, శక్తివంతంగా చేసేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి కొన్ని రసాయన పదార్థాలు ఉపయోగపడతాయి అన్నమాట. Alpha lipoic acid, dihydro lipoic acid ఇలాంటివన్నీ కూడా ఈ ఇందులో ఉండడం వల్ల కిడ్నీస్ని, ఆ యొక్క మూత్రపిండాలని రక్షిస్తుంటాయి అన్నమాట. ఈ పునర్నవ చూర్ణం మనకు మార్కెట్లో దొరుకుతుంది. ఈ యొక్క పునర్నవ చూర్ణాన్ని ఒక యాభై గ్రాములు తీసుకోండి. అదేవిధంగా రెండవ పదార్థంగా జీలకర్రను వేయించి చేసినటువంటి చూర్ణం, ఇది ఒక యాభై గ్రాములు తీసుకోండి. మూడవ పదార్థంగా మిరియాలను వేయించి చేసినటువంటి చూర్ణం, ఇది మాత్రం పది గ్రాములు మాత్రమే తీసుకోండి. కాబట్టి పునర్నవ చూర్ణము యాభై గ్రాములు, జీలకర్ర చూర్ణము అంటే వేయించేసినటువంటి జీలకర్ర చూర్ణం యాభై గ్రాములు, మిరియాల చూర్ణం పది గ్రాములు. ఈ మూడు పదార్థాలు బాగా కలిపేసి ఒక గాజు సీసాలో నిల్వ ఉంచుకొని రోజు ఉదయం ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు, రాత్రి ఆహారానికి ఒక పదిహేను నిమిషాల ముందు ఈ యొక్క ఔషధాన్ని సేవించాలి. ఎలాగంటే అర టీ స్పూన్ అంటే ఇంచుమించు టూ అండ్ హాఫ్ గ్రామ్స్ వరకు, టీ స్పూన్ తెలుసు కదా, చిన్న చిన్న స్పూను, ఆ టీ స్పూన్తో అర టీ స్పూన్ అంటే ఇంచుమించు రెండున్నర గ్రాము చూర్ణాన్ని ఉదయం ఒకసారి, రెండున్నర గ్రాము చూర్ణం రాత్రిపూట కూడా తీసుకోవాలన్నమాట. అంటే అర టీ స్పూన్. దీన్ని మరి తేనె వాడకనటువంటి వాళ్ళందరూ కూడా తేనె తీసుకోవచ్చు. అలా వాడకూడనటువంటి వాళ్ళు ఎవరన్నా ఉన్నా మరి తేనె మంచిది వాళ్ళకు అందుబాటులో లేకపోయినా, అవైలబిలిటీ లేకపోయినా కాస్త గోరువెచ్చని నీళ్లు కానీ లేకపోతే కాచి చల్లార్చినటువంటి నీళ్ళలో కానీ ఆ యొక్క చూర్ణాన్ని కలిపి తీసుకోవచ్చు. లేదంటే పల్చటి తాజా మజ్జిగ, పల్చగా ఉండాలన్నమాట మజ్జిగ, అలాంటి మజ్జిగలు కూడా కలిపి తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా క్రమం తప్పకుండా ఈ యొక్క ఔషధాన్ని వాడుకోవడం వల్ల ఇంచుమించు ఇది ఒక నెల పాటు ఇంచుమించు కొన్నాళ్ళు వస్తుందన్నమాట. కాబట్టి ఈ యొక్క ఔషధం అయిపోయిన తర్వాత మళ్ళీ ఫ్రెష్గా తయారు చేసుకుని మళ్ళీ వాడుకుంటుండాలన్నమాట. ఈ విధంగా వాడుకోవడం వల్ల దేహంలో, శరీరంలో కొవ్వు కణాల్లో ఏ భాగంలో ఎక్కువగా సంచితమైన కొవ్వు ఉన్నప్పటికీ ఆ కొవ్వు క్రమక్రమంగా కరగడం మొదలై మనిషి నాజూకుతనాన్ని సంతరించుకునేటువంటి అద్భుతమైనటువంటి ఔషధ గుణాలు, రసాయన తత్వాలు, రసాయన అంశాలు కూడా ఈ మూడు పదార్థాల్లో ఉన్నాయన్నమాట. అట్లే నేను గలిజేరు గురించి, పునర్నవ గురించి చెప్పడం జరిగింది. అట్లే ఈ దాల్చిన చెక్కలో ఉన్నటువంటి మరొక ప్రత్యేకత ఏంటంటే ఇది చాలా మంచి యాంటీ ఆక్సిడెంట్గా పనిచేస్తుంది. అంటే ఈ కణజ కణాలని కణజాలాన్ని రక్షించు ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు చాలా చక్కగా ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ దాల్చిన చెక్కలో సినమాల్డిహైడ్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ సినమాల్డిహైడ్ అనేటువంటి యొక్క రసాయన పదార్థం ఇదేంటంటే దేహంలో లిప్టిన్ అనేటువంటి హార్మోన్ని అది ఎక్కువగా ఉత్పత్తి చేస్తుంది అనమాట. ఎప్పుడైతే లిప్టిన్ అనేటువంటి హార్మోను ఎక్కువగా ఉత్పత్తి అవుతుందో అప్పుడు ఆ యొక్క ప్రభావం చేత ఆకలి తగ్గిపోతుంది అనమాట. కాబట్టి లిప్టిన్ అనేటువంటి హార్మోన్ ఎక్కువగా ఉత్పత్తి చేసేందుకు దాల్చిన చెక్కలో ఉన్నటువంటి సినమాల్డిహైడ్ ఉపయోగపడుతుంది. కాబట్టి ఎప్పుడైతే మనకు ఆకలి తగ్గిపోతుందో ఆహారం తక్కువ తీసుకుంటామో, ఆహారం తక్కువ తీసుకునే కొద్దీ దేహంలో ఉన్నటువంటి కొవ్వు కరగడం మొదలైపోతుంది. అదేవిధంగా అదేవిధంగా కొవ్వు చేరకుండా కూడా ఉంటుంది. కానీ పోషకభరితమైనటువంటి పోషకాహారం తీసుకోవాలి. అట్లే ఈ యొక్క జీలకర్రలో ఉన్నటువంటి వివిధ వివిధ రకాలైన రసాయన పదార్థాలు కూడా మెటబాలిజాన్ని వేగవంతం చేసేసి చాలా చక్కగా మెటబాలిజం ఈ జీవక్రియ జరిగేందుకు ఉపయోగపడతాయి. కాబట్టి జీలకర్రలో ఉన్నటువంటి ఈ క్యుమినాల్డిహైడ్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థము లిప్టిన్ అనేటువంటి హార్మోన్ పెంచడం వల్ల ఆకలి తగ్గిపోతుంది. ఆకలి తగ్గిపోయేసరికి మనం ఆహారం తక్కువగా తీసుకుంటాం. కాబట్టి జీలకర్రలో ఉన్నటువంటి ప్రయోజనం ఇదనమాట. అట్లే మూడవ పదార్థంగా మిరియాలు. మిరియాలు పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి ఈ యొక్క రసాయన పదార్థం గుణం ఏంటంటే ఇది గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ తగ్గిస్తుంది. గ్రిలిన్ అనేటువంటి హార్మోను ఎక్కువగా ఉత్పత్తి అయ్యే కొద్దీ మరి ఆకలి తగ్గిపోయేటువంటి పరిస్థితి ఏర్పడుతుంది అనమాట. కాబట్టి గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తిని తగ్గించేస్తుంది. ఎప్పుడైతే గ్రిలిన్ అనేటువంటి హార్మోన్ ఉత్పత్తి తగ్గిపోతుందో ఆకలి తగ్గిపోతుంది. దానివల్ల మనం ఆహారం కూడా తక్కువగా తీసుకుంటాం. కాబట్టి ఈ విధంగా కూడా మనకి ఇది ఉపయోగపడుతుంది. అంతేకాకుండా ఈ మిరియాలలో పెప్పరిన్ అనేటువంటి రసాయన పదార్థం ఉంది. ఈ పెప్పరిన్ అనేటువంటి యొక్క రసాయన పదార్థం యొక్క ప్రభావం ఏంటంటే రక్తనాళాలను బాగా వ్యాకోచం చెంది చేసేసి రక్తనాళాల ద్వారా సజావుగా కొవ్వు కణాలలోకి మంచి రక్తము, అదేవిధంగా మంచి ఆక్సిజన్ అక్కడికి పోయి ఆ కొవ్వు కణాలని ఆరోగ్యవంతంగా చేసేందుకు, కొవ్వును కరిగించేందుకు కూడా ఇందులో ఉన్నటువంటి పెప్పరిన్ ప్రత్యక్షంగా పరోక్షంగా ఉపయోగపడుతుంది. చూశారు కదా ఎటువంటి సులువైనటువంటి ఔషధ యోగాన్ని వెయిట్ లాస్ అయ్యేందుకు మీరు ఈ వీడియోలో తెలుసుకున్నారో. మరొక వీడియోలో మరొక అంశంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు నమస్కారం. మీ చిట్టిబొట్ల.